శ్రీవారి ఆలయ భద్రతతో పాటు నడక మార్గాలలో భక్తుల భద్రతపై ttd, అటవీశాఖ వ్యవహరిస్తున్న నిర్లక్ష్య ధోరణిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిఘా సంస్థలకు లేఖ రాస్తున్నానని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ Naveen Kumar Reddy తెలియజేశారు. అలానే tirumala వ్యవహారాలపై అవినీతి నిరోధక శాఖ ఎందుకు స్పందించడం లేదని ఆయన ఈ సందర్భంగా ప్రశ్నించారు.
రెవెన్యూ పంచాయతీ కార్యాలయం ఉంది tirumala కొండ మీద. టైటిల్ ట్రాన్స్ఫర్స్ కి, నేమ్ ట్రాన్స్ఫర్స్ కి లక్షలాది రూపాయలు తీసుకుంటున్నారని చెప్పని స్థానికులంతా గగ్గోలు పెడుతున్నారు. మరి అవినీతి శాఖ అధికారులకి tirumala కొండపైన ఉన్నటువంటి అవినీతి పంచాయతీ శాఖలో పనిచేస్తున్న కొంతమంది అధికారుల ఆస్తుల మీద ఎందుకు మీరు నిఘా పెట్టడం లేదు? నేను ఖచ్చితంగా రాష్ట్ర ఉన్నతాధికారులకి, ఏసీబీ అధికారులకి లేఖ రాస్తాను. tirumala పంచాయతీ కార్యాలయంలో సుదీర్ఘకాలంగా తిష్టవేసినటువంటి అవినీతి అధికారుల భర్తం పట్టి వాళ్ళు ఎక్కడెక్కడ అక్రమ సంపాదన సంపాదించారో దేవుణ్ణి అడ్డం పెట్టుకొని అవన్నీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పని హెచ్చరిస్తూ, దయచేసి ttd ధర్మకర్తల మండలి, ttd ఉన్నతాధికారులు, అటవీ శాఖ అధికారులకి విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, నడకదారిలో అక్రమ షాపుల నిర్మాణానికి ఫుల్ స్టాప్ పెట్టకపోతే ఖచ్చితంగా కోర్టుని ఆశ్రయిస్తానని చెప్పని.